Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని నలభై రెండో భాగం. రామ్ అయోమయంగా ఆ లెటర్ ఓపెన్ చేసి అందులో ఉన్న బిల్ చూసి ఏంటే ఇది అని అడిగాడు. అంటే బాబా అది అంటూ సీత తల వెనక వేలు పెట్టి గీరుకుంటూ, బావా అది నా ఓన్ మనీతో నీకు సర్ప్రైజ్ ఇవ్వాలి అని, మన హనీమూన్ గ్రాండ్గా చేసుకోవాలని నా కల. అంతేకాదు ఇలా అరకులో నా భర్తతో కలిసి తిరిగి ఇలాంటి ట్రీ హౌస్లో మన మొదటి కలయిక జరగాలి అన్నది నా ఫ్యాంటసీ. ఆ ఫ్యాంటసీని ఫుల్ఫిల్ చేసుకోవటానికి ఇన్ని రోజులు నిన్ను దూరం పెట్టాను. నాకు ఊరికినే మనీ ఏమైనా వస్తాయా ఏంటి? అందుకే జాబ్లో జాయిన్ అయ్యాను. నా ఈ టూ మంత్స్ శాలరీ మొత్తం సేవ్ చేసి ఇదిగో ఇలా ఏర్పాటు చేశాను. కానీ సేవ్ చేసిన మనీ మొత్తం మనీ సరిపోలేదు బావా, ఇంకా ఎక్కువ ఖర్చు అయ్యింది. మిగిలిన ఖర్చు నువ్వే పెట్టుకోవాలి చెప్తున్నా అని వేలు చూపించి తింగరి దానిలా అంది. రామ్ ఆశ్చర్యంగా సీత వైపు చూస్తూ, అంటే ఇదంతా నువ్వు ఏర్పాటు చేయించిందా? ఈ ట్రీ హౌస్ ఇంతకుముందు లేదా? నువ్వే ప్రత్యేకంగా చేయించావా అని అడిగాడు. సీత గుర్రుగా రామ్ వైపు చూస్తూ, అంత సీన్ నాకుందని నువ్వనుకుంటున్నావా? ఇక్కడ ట్రీ హౌస్ ఉంది, చాలా కష్టపడి వెతికితే దొరికింది. పైగా ఇది హనీమూన్ సీజన్ కాబట్టి రెంట్ చాలా ఎక్కువ ఉంది. ఒక్క నైట్కి నా శాలరీలో సగం తినేశారు అని ఏడుపు మొహం పెట్టి చెప్పి, ఏదేమైనా నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని ఈ ఒక్క రోజుకే బుక్ చేసుకున్నాను, లేకపోతే మనం ఈ వారం రోజులు ఈ ట్రీ హౌస్లోనే ఉండేవాళ్ళం అని ఎగ్జైటింగ్గా అంది. రామ్ సంతోషంగా నవ్వుతూ సీత తల మీద మొట్టి, నువ్వు నీ తింగరి ఆలోచనలు, నీ మనీ నా మనీ అంటూ ఏమీ లేదు, అంతా మన మనీ. నా డబ్బు నువ్వు వాడుకోవటం నా మరిదలిగా భార్యగా నీ హక్కు. అయినా నాతో చెప్పుంటే నీ ఫ్యాంటసీ నేనెప్పుడో మన పెళ్ళైన వెంటనే ఫుల్ఫిల్ చేసేవాడిని కదా. ఇన్ని రోజులు నీ వల్ల పస్తులు ఉండకుండా ఉండేవాడిని అని కొంటెగా సీత వైపు చూస్తూ చెప్పి తన నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. రామ్ పట్టులోనూ చూపులోనూ తన ఇంటెన్షన్ మారేసరికి సీత బిడియంగా బిగుసుకుపోయి బావా అని తడబడుతూ పిలిచింది. అని రామ్ సీత మొహం మీద పడుతున్న ముంగుర్లని చెవి వెనక తోస్తూ చెవి తమ్మ మీద ముద్దు పెట్టి తలలో ఉన్న మల్లెపూల వాసన గాఢంగా పీల్చి మెడ దగ్గర తన పెదవులని అద్ది, ఏదేమైనా నీ ఫ్యాంటసీ నాకు నచ్చింది సీత అంటూనే ఆపకుండా మెడ నుంచి భుజం వరకు ముద్దులు పెట్టి భుజం దగ్గర ఉన్న జాకెట్ కొంచెం పక్కకి జరిపి అక్కడ పంటికాటు పెట్టి సీత అని హస్కీగా పిలిచాడు.
అప్పటికే సీత రామ్ స్పర్శకి లొంగిపోయి తన చుట్టూ చేయి వేసి హా అని మత్తుగా అంది. లోపలికి వెళ్దామా? బయటే ఇదంతా బాగోదు కదా, ఎవరైనా వస్తే చాలా ఎంబారసింగ్గా ఉంటుంది అని అంటూనే సీతని తన రెండు చేతుల్లోకి తీసుకుని ట్రీ హౌస్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళగానే ఎదురుగా గోడ మీద అందమైన రెడ్ కలర్ రోజెస్తో రామ్ లవ్స్ సీత అని రాసి ఉంటే కింద పరుపు వేసి ఆ పరుపు మీద ఉన్న ఆ పరుపు మీద Sita always belongs to Ram అని రెడ్ అండ్ ఎల్లో కలర్ బంతిపూల రెక్కలతో రాసుంది. అదంతా చూసిన రామ్ మనసు సంతోషంతో ఉరకలు వేస్తూ ఉంటే సీతని ఆ పరుపు మీదకి చేర్చి తన మీదకి చేరిపోయి నుదుటి మీద ముద్దు పెట్టి I love you Sita, I love you infinity అని ప్రేమగా అన్నాడు. అప్పటి వరకు రామ్ మత్తులో మునిగిపోయింది కాస్త రామ్ ప్రపోజల్కి సంతోషంగా చిరునవ్వుతో తన పెదవుల మీద పెక్కిచ్చి, నీకు తెలియదు బావా, నేను నిన్నెంతగా ప్రేమిస్తున్నానో, నువ్వు క్షణం నా నుంచి దూరమైతే ప్రాణం పోతుందేమో అన్నంతగా నాలో దూరిపోయావు. నా ఊపిరి నీవై నాలో పూర్తిగా నువ్వే నిండిపోయావు. ఎప్పుడు ఇలా నీ మీద ప్రాణం పెట్టుకున్నానో తెలియదు, కానీ క్షణక్షణ ఆ ప్రేమ పెరుగుతుందే తప్ప తగ్గటం లేదు అని ఆనంద బాష్పాలతో అంది. రామ్ ఎప్పటి నుంచో సీత నోటి నుంచి వినాలనుకున్న పదం ఈరోజు ఈ సందర్భంలో వినటంతో తన సంతోషం రెట్టింపయ్యి మురిపెంగా సీతని చూస్తూ తన కన్నీళ్ళని పెదవులతో తుడిచి, నాకు తెలుసు, కానీ నువ్వు ఓపెన్ అవ్వలేదని ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాను. కానీ ఇప్పుడు ఓపెన్ అయ్యాక నా ప్రేమ నీకు చూపించకుండా ఉండగలనా? నువ్వే చెప్పు, నన్ను ప్రొసీడ్ అవ్వమంటావా అంటూ తన ఎర్రగా మారిన బుగ్గల మీద పంటిఘాటు ఇచ్చి అడిగాడు. సీత అందమైన సిగ్గుతో చిరునవ్వుతో కళ్ళు వాల్చేసి నీ ఇష్టం బావా అని తన చుట్టూ చేతులు వేయగానే రామ్ సీత చీర లోపల నుంచి నడుము చుట్టూ చేయి వేసి, నీకు తెలుసా సీత, నీ మొహంలో నాకు బాగా నచ్చే సెకండ్ బ్యూటీ స్పాట్ నీ సొట్ట బుగ్గలు. నువ్వు నవ్వినప్పుడు నీ బుగ్గలు లోపలికి వెళ్తాయి కదా, అప్పుడు వాటిని చూసి ఆపుకోలేక కొరకాలనిపిస్తుంది, కానీ కష్టంగా కంట్రోల్ చేసుకుంటాను అని హస్కీగా అంటూ పెదవులతో బుగ్గల మీద నుంచి రాస్తూనే సీత పెదవుల దగ్గరికి వచ్చి తన కళ్ళల్లోకి చూస్తూనే ఆ పెదవులు అందుకొని గాఢంగా ముద్దు పెడుతూ ఉంటే సీత మైకంగా కళ్ళు మూసుకొని రామ్ చుట్టూ చేతులు వేసి తన సహకారం కూడా అందిస్తుంది. రామ్ తనని పూర్తిగా అల్లుకుపోతూ పెదవులు వదిలి గడ్డం మీద తనకి నచ్చిన మొదటి బ్యూటీ స్పాట్ అయిన పుట్టుమచ్చ మీద తన గుర్తులు అద్ది అక్కడ పూర్తిగా ఎర్రగా చేసి కిందకి దిగుతూ కంఠం మీద ముద్దులు పెడుతూ మెడ మీదకి చేరి అక్కడ పంటిఘాట్లతో పాటు తన ఎంగిలి ముద్దులతో ఎంగిలి పెదవులతో ముద్దులు అద్దుతూ నిదానంగా కిందకి జారుతూనే సింగిల్గా ఉన్న సీత పైట పిన్ తీసి తన పైట చాటు అందాలని చూడాలన్న ఆతృతతో పక్కకి లాగేసి అందమైన సెలయేటి లాంటి సెలయేటిలా కనిపిస్తూ ఉన్న తన పరవాలు మీద దాడి చేస్తూ ఒక్కొక్క ఒక్కసారిగా ఎడమ వక్షం మీద కొరకగానే సీత ఇస్ బావా అని మత్తుగా మూలిగింది. సీత మోన్స్కి రామ్ పూర్తిగా టెంప్ట్ అయిపోయి ఒక్కసారిగా సీత మీద నుంచి లేచి తన పైజామా తీసి పక్కకి వేసి సీత వైపు చూసేసరికి రామ్ చూడటానికి చాక్లెట్ బాయ్లా ఉన్న లోపల సిక్స్ ప్యాక్ బాడీ అందంగా కనిపిస్తూ ఉంటే సీత రామ్ చేతి మీద వేలి కళ్ళని చేయి వేసి కళ్ళని పెద్దగా మార్చి ఆ కళ్ళతోనే రామ్ని తినేసేలా చూస్తూ సో హాట్ బావా అని హస్కీగా అంది. రామ్ సైడ్ స్మైల్తో సీత మీద దాడి చేయటం మొదలుపెట్టి అందంగా ఊరిస్తూ ఉన్న నడుము మీదకి చేరి నడుము కొలతలని చేతులతో పెదవులతో కొలుస్తూనే బొడ్డు పక్కన తనకెంతో ఇష్టమైన పుట్టుమచ్చ మీద గట్టిగా కొరకగానే సీత రామ్ జుట్టుని పిడికిలిలో బిగించి బావా అని చిన్నగా అరిచి ప్లీజ్ అని అంది. నో ప్లీజ్ అంటూనే రామ్ తన నడుముతో పావు గంట పాటు ఆడుకొని మళ్ళీ సీతపైకి చేరి తన పెదవులు అందుకుని గాఢంగా ముద్దు పెడుతూనే చేతులకి పని చెప్పి సీత శరీరం నుంచి తన వలువలు దూరం చేస్తూ అణువణువు తన పెదవులతో అభిషేకం చేస్తూ సీతను పూర్తిగా తన మాయలోకి లాగేసుకుని తను కూడా వివస్థగా మారిపోయి తన సొంతం చేసుకోవటానికి పూర్తిగా సిద్ధం చేసుకుని సీత అని మధ్రంగా పిలిచాడు మార్ధవంగా. సీత కళ్ళు మూసుకుని రామ్ చేసే వాటిని ఆస్వాదిస్తూ ఉన్నది కాస్త కష్టంగా కళ్ళు తెరిచి రామ్ వైపు చూసేసరికి ప్రొసీడ్ అవ్వనా అని తన పెదవుల దగ్గరికి రామ్ పెదవులు తీసుకువచ్చి అడిగాడు. సీత కళ్ళు వాల్చేసి హా అని కష్టంగా నోటి నుంచి పదం రావటం ఆలస్యం తన పెదవులు గాఢంగా అందుకుని సీతలోకి రామ్ ప్రవేశించగానే సీతకి పెయిన్గా అనిపించి గట్టిగా కళ్ళు మూసుకొని అరవాలనుకున్నది కూడా రామ్ చేసిన పని వల్ల అరవలేక రామ్ వీపుకి గోర్లని తెంచటంతో పాటు పెదవిని కూడా కొరికింది. రామ్ తన పెదవులు వదిలి are you comfortable Sita అని నొసలు ముడేసిన సీత మొహం వైపే పరీక్షగా చూస్తూ అడిగాడు.
సీతకి నొప్పిగా ఉన్న రామ్ని బాధ పెట్టడం ఇష్టం లేక కష్టంగా హా అని చెప్పగానే రామ్ సీతని ఆపాద మస్తకం తన తడి పెదవులతో ముద్దులు పెడుతూనే పూర్తిగా తన సొంతం చేసుకున్నాడు. రెండు గంటల తర్వాత అలసటగా పక్కకి వాలిన రామ్ సీతని గాఢంగా హత్తుకుని, thank you so much Sita, నీ సర్ప్రైజ్ జీవితాంతం గుర్తు గుర్తుండిపోయేలా ఉంది అని సంతోషంగా అన్నాడు. సీత సిగ్గుపడుతూ రామ్ గుండెల్లో ఒదిగిపోయి నాకు కూడా బావా అని అంది. రామ్ సీత మొహం వైపే పరీక్షగా చూస్తూ పెయిన్ ఏమైనా ఉందా అని అడిగాడు. హా, జస్ట్ కొంచెం నొప్పిగా ఉంది, అయినా ఇది కామన్నే కదా, నువ్వు కంగారు పడకు అని రామ్ గుండెల మీద చిరుముద్దు పెట్టి, బట్ నా ఫ్యాంటసీ ఫుల్ఫిల్ అయ్యింది బావా, విత్ you లైఫ్లో మర్చిపోలేని మృదు మధుర స్మృతులని ఇచ్చావు, thank you so much అని కళ్ళు మూసుకొని రామ్ చేసిన చిలిపి అల్లరి మళ్ళీ గుర్తు చేసుకుంటూ సంతోషంగా అంది. రామ్ సీత వీపు మీద తన వేలితో రాస్తూ, నువ్వు కాదు thank you చెప్పాల్సింది నేను. ఏ సంవత్సరానికో రెండు సంవత్సరాలకో కరుణించి నన్ను భర్తగా యాక్సెప్ట్ చేస్తావేమో, మనకెప్పటికీ పిల్లలు పుట్టాలి, ఎప్పుడు నేను వాళ్ళతో ఆడుకోవాలి అని కలలలోనే కాపురం చేస్తున్న నాకు నమ్మలేని నిజంగా ఇదంతా చేసి నిన్ను పూర్తిగా నాకు ఇచ్చేశావు. ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చిన నీకు ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇవ్వాలి కదా, అందుకే అమ్మ వాళ్ళు అడిగినట్టు మూడు నెలల్లో నీ కడుపులో నా కాయ పడేలా చేయాలని ఫిక్స్ అయ్యాను. దానికి మనమిద్దరం కలిసి జంటగా బాగా కృషి చేద్దాం అని కొంటగా అంటూ సీతని తన కిందకి తెచ్చుకొని ఇంకోసారి అని కళ్ళు చిన్నవి చేసి హస్కీగా అడిగాడు. సీత కళ్ళు వాల్చేసి నీ ఇష్టం బావా అని అనగానే రామ్ సీతని అల్లుకుపోతూ మరోసారి తన సొంతం చేసుకోవటానికి సిద్ధమై సీతని తన సీతని కూడా తన మాయ మాయలతో చేష్టలతో సిద్ధం చేస్తూ పూర్తిగా తనలో కలిసిపోయాడు. Thank you for listening and please like, share, comment and.